హలో అండి, welcome back to my channel. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. సో ఇప్పుడైతే నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో చూపించబోతున్నాను. ఇది వచ్చేసి కొలత బ్లౌజ్ అండి. పేపర్ కటింగ్ మీద చూపిస్తున్నాను, ఎందుకంటే నేను కూడా ఒకేసారి ఎక్కువ బ్లౌజులు కట్ చేసేది ఉందండి. సో మీకు కూడా చూపిద్దామనేసి. ఇవి యాక్చువల్గా పెళ్ళి కూతురువి పెళ్ళి బ్లౌజులు అండి. సో ఒకేసారి ఒక 10-12 బ్లౌజెస్ కట్ చేయాల్సి ఉంది. సో పేపర్ కటింగ్ చేసుకొని ఒకేసారి కట్ చేయవచ్చు అని చెప్పేసి పేపర్ మీద కట్ చేస్తున్నాను. ఒకేసారి ఎక్కువ బ్లౌజులు కట్ చేయడానికి వస్తే ఇలాగే చేసుకుంటామండి. సో ఇప్పుడైతే బ్లౌజ్ మెజర్ చూడండి, ఈ విధంగా నేను భుజం కుట్టు మధ్యలోకి ఫోల్డ్ చేసి ఈ విధంగా కింద డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఫోల్డ్ చేసి తీసుకున్నాను కదా, మీకు వీడియోలో చూపించినట్లు. ఇది టోటల్ లెంత్ అండి. టోటల్ లెంత్ 14.5 ఉంది. అయితే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని నేను 15.5కి తీసుకుంటున్నాను. ఈ అమ్మాయి చాలా హైట్ ఉంటుంది. సో 14.5 ఉంటే నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నాను, ఎందుకంటే పైన కింద మనకి స్టిచెస్ కోసం క్లాత్ కావాలి కదా. సో చూడండి, మనకి రెడీ బ్లౌజ్ వచ్చేటప్పటికి 14.5 ఉండాలి. సో ఇప్పుడు మనం ఈ కొలత బ్లౌజ్ నుండి అసలు యాక్చువల్గా కొలతలు అనేది ఒక పేపర్ పైన నోట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. బాడీ మెజర్స్ అయినప్పుడు నోట్బుక్లో నేను నోట్ చేసుకుంటాను. కాకపోతే ఇప్పుడు చూడండి, దీని నుండి కొలత బ్లౌజ్ ఏ విధంగా మెజర్స్ తీసుకోవాలి అనేది నేను ఒక పేపర్ పైన రాస్తున్నాను. టోటల్ లెంత్ వచ్చేసి 14.5. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి చూడండి 9.5 ఉంది. అంటే 9.5 అంటే మనం 4 ఫోల్డ్స్ కింద తీసుకుంటాం కాబట్టి ఇంటూ 4 అంటే 38 చెస్ట్ సైజు. చూడండి ఇక్కడ నడుం కొలత ఎంత ఉందంటే 31 ఇంచులు ఉందండి. 31 ఇంచెస్ నడుము కొలత. తర్వాత నడుము కొలత వచ్చేసి 31 ఇంచెస్ ఉంది చూడండి. నడుము తక్కువ ఉంది వీళ్ళకి, చెస్ట్ చూడండి ఎక్కువ ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది. సో ఇప్పుడు బ్యాక్ నెక్ తీసుకుంటున్నాము. బ్యాక్ నెక్ 10.5 ఉందండి. వీళ్ళ కొలత బ్లౌజ్ కరెక్టే ఉందని చెప్పారు, దీని విధంగానే మనల్ని స్టిచ్ చేయమన్నారు. ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఉందండి. ఇలా స్కేల్ మనం ఎండింగ్ దగ్గర పెట్టేసుకొని ఫ్రంట్ నెక్కి చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. సో ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ వచ్చేసి చూడండి 11.5 ఉన్నాయి. సో ఇప్పుడు లూజ్ చూద్దాం. హ్యాండ్ లెంత్ వచ్చేసి 11.5 ఉంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఇలా ఈ విధంగా హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.25 ఉందండి. సో ఇప్పుడు మనం ఆర్మ్ డౌన్ ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. ఇలా కొలత బ్లౌజ్ నుండి ఈ విధంగా పెట్టేసి కూడా తీసుకుంటే 6 ఇంచెస్ వస్తుంది. ఆర్మ్ రౌండ్ తీసుకున్నట్లయితే ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది, ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చుట్టూ ఈ విధంగా కొలుచుకున్నట్లయితే మనకి చూడండి 17.5, 17.25 వచ్చిందండి. అంటే 8.5కు ఒక గీత ఎక్కువ, అట్లా ఎంత వస్తే అంత నోట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఆర్మ్ రౌండ్ ముందు పార్ట్కి మెజర్ చేయకూడదు, వెనక పార్ట్ నుండి బ్యాక్ నుండి కొలవాలి. సో ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి, నేను చూపించబోయేది కూడా అదే, ఇప్పుడు కొలత తీసుకునేది కూడా అదే బ్లౌజు. సో బస్ట్ పాయింట్ అనేది ఇప్పుడు మెజర్ చేశాను. బస్ట్ పాయింట్ వచ్చేసి 10.5, అదే మెయిన్ ఇంపార్టెంట్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో. సో ఇప్పుడు మనం ఈ కొలతల ప్రకారం ఇక్కడ కటింగ్ అనేది చేసేసుకుందాం, పేపర్ కటింగ్. సో ఇప్పుడు ఇది నడుం లూజు 31 ఇంచెస్ ఉంది కదా, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 5.5 ఇంచెస్ అనేది నేను షోల్డర్, అంటే 11 ఇంచెస్ షోల్డరు. చూడండి ఇక్కడ మెజర్ చేసినట్లయితే మనకు షోల్డర్ విడ్త్ నెక్ విడ్త్ కూడా తెలిసిపోతుంది. సో 2.5 ఇక్కడ నోట్ చేస్తున్నాను చూడండి, 2.5 neck width, 3 inches shoulder. Same అదే కొలత కింది వైపున ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఒక స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది ఆర్మ్ డౌన్ కోసం. ఆర్మ్ డౌన్ ఎంత ఉంది మనకి ఇప్పుడు మెజర్ చేసింది 6 ఇంచెస్ ఉంది. సో ఆ 6 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఈ విధంగా స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అని చెప్పాం కదా, 31 ఇంచెస్ నడుము. సో ఇక్కడ 1.5 కార్నర్ నుండి 1.5కి మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా కర్వ్ స్కేల్ ఉంటుంది కదా ఆర్మ్ రౌండ్, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఇంకా చూడండి 1.5 ఇంచ్కి మార్క్ పెట్టేసుకొని కర్వ్ స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఇక్కడ ఆర్మ్ డౌన్ కింద చెస్ట్ లూజ్ ఎంత, 9.5 ఇంచులు అంటే ఇక్కడ పెట్టేసాం 9.5 ఇంచులు ప్లస్ 2 ఇంచులు ఖర్చుల కోసం కంపల్సరీ పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మనకి ఎంత ఉంది, సో నేను నడుము లూజును మెజర్ వేరే పెట్టట్లేదండి, పైన ఎంత ఉందో కింద కూడా అంతే, కన్ఫ్యూజ్ అవ్వకండి, కొత్త వాళ్ళకి ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేస్తున్నాను. 2 ఇంచెస్ మార్జిన్ ఇది. చెస్ట్ దగ్గర ఎంత పెట్టామో నడుము దగ్గర కూడా అంతే పెట్టాను నేను.
సో ఇప్పుడు బ్యాక్ నెక్ మనకి 10.5 ఉంది. 10.5కి ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకొని పైన 2.5 తీసుకున్నాం కదా, కిందికి వచ్చేటప్పటికి కొంచెం రౌండ్ నీట్గా ఉంటుంది, రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, యూ షేపు. దానికోసం మనం ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఈ మనం 10.5 ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక పావు ఇంచు బయటికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచ్ ఇలా మార్కింగ్ పెట్టేసుకొని పైన సేమ్ అంతే 2.5 నుంచి కిందికి వచ్చేసరికి ఒక పావు ఇంచు పెరుగుతుంది. ఈ విధంగా లైన్ మీకు చూస్తే అర్థమవుతుంది కింద. ఇప్పుడు కరువు స్కేల్తోనే డ్రా చేసుకోవచ్చు. ఈ కార్నర్ నుండి 1.5 ఇంచుకి ఒక మార్కింగ్, ఇటువైపు కూడా 1.5. రౌండ్ అనేది ఇక్కడే తిరగాలండి. ఏ బ్లౌజ్కైనా రౌండ్ అనేది ఈ విధంగా డ్రా చేసినట్లయితే కరెక్ట్గా ఉంటుంది రౌండ్ షేప్ అనేది. సో ఈ విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ మెజర్ అనేది కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ అనేది కొలుచుకుందాం. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, అక్కడ నుంచి మెజర్ చేసినట్లయితే మనకి ఎంత రావాలి, 17.25 ఇంచులు రావాలి. చూడండి ఇక్కడ. సో హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి కొలిచినట్టు ఎగ్జాక్ట్ వచ్చింది. సో ఇప్పుడు కట్ చేసుకుందాం. కంపల్సరీ ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేయాలండి. మనకి తక్కువ వచ్చినట్లయితే కొంచెం ఆ లైన్ అనేది కింది వైపుకు డ్రా చేసి రౌండ్ షేప్ అనేది కింది వైపుకు మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇది బ్యాక్ పార్ట్ నోట్ చేశాను ఇక్కడ. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్ట్రెయిట్ ఈ విధంగానే వేసుకుంటున్నాను. ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ వైపు ఉండాలి. ఇప్పుడు ఓపెన్స్ అనేవి మన వైపు ఉండే విధంగా వేసుకోవాలి, ఎందుకంటే ఇది front open blouse, princess cut front open. So ఎలా ఉందో ఆ విధంగానే మొత్తం బ్యాక్ పార్ట్ అంతా డ్రా చేసుకోవాలి. మొత్తం ఏ విధంగా ఉంటే ఆ విధంగా. సో మీకు ఎక్కడైనా ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్స్లో పోస్ట్ చేయండి. చాలా రోజులు అవుతుందండి వీడియోస్ చేసి నేను, ఎందుకంటే అసలు టైం ఉండట్లేదు, ఈ ఆర్డర్స్ ఎక్కువైపోతున్నాయి. మొన్నటి వరకు మ్యారేజెస్ సీజను, సో అస్సలు వీలవ్వలేదు.
సో ఇప్పుడు మనం ఈ రన్నర్తో ఈ విధంగా మార్క్ చేసుకున్నట్లయితే మన కింది వైపు అచ్చులాగా పడుతుందండి. సో ఈ విధంగా చూడండి, మీకు కనిపిస్తుందో కనిపించట్లేదో కానీ ఈ విధంగా క్లాత్ పైన అయితే ఈజీగా తెలుస్తుంది. సో ఈ విధంగా ఆర్మ్ రౌండ్ అనేది మనకి చంకలోతు తీయడానికి కోసం నేను మళ్ళీ రన్నర్తో మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మార్క్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ 7 ఇంచెస్ ఉంది. 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా ఫ్రంట్ కొంచెం, ఇప్పుడు బ్యాక్ పార్ట్లో కూడా మనం ఒక పావు ఇంచు బయటికి ఇలా పెట్టాం కదా, సేమ్ ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా పెడితే మనకు నెక్ అనేది బ్రాడ్గా రౌండ్ షేప్ మంచిగా తెలుస్తుందండి, నీట్గా ఉంటుంది. సో ఇక్కడ ఒక ముప్పావు ఇంచు లోపలికి, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఇక్కడ కొంచెం ముప్పావు ఇంచు చూడండి. మామూలుగా చిన్న సైజ్ వాటికైతే హాఫ్ ఇంచు తీస్తాము చంకలోతు అనేది. ఇక్కడ మీరు కర్వ్ స్కేల్తో కూడా తీసుకోవచ్చు ఈ విధంగా. ఈ విధంగా కర్వ్ స్కేల్తో కూడా తీసుకోవచ్చు. మనకు కొంచెం లైన్ అటు ఇటు అయినా పర్వాలేదు చూడండి ఇలా. సో ఇప్పుడు ఇక్కడ మెయిన్ టిప్స్ ఇక్కడ చెప్తాను చూడండి. మనకి బస్ట్ పాయింట్ అనేది తీసుకున్నాం కదా ఇంతకుముందు మెజర్లో, పైన హాఫ్ ఇంచ్ లీవ్ చేయాలి కుట్ల కోసం. సో ఇక్కడ బస్ట్ పాయింట్ 10.5 ఇంచులు అనే దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. 10.5 ఇంచులు అని మనం కొలత బ్లౌజ్ నుండి కొలుచుకున్నాం కదా, 10.5 ఇంచులు. మనకు మామూలుగా షేప్ బెల్ట్ బ్లౌజ్ అయినా కూడా మనం కొలుచుకుంటాం కదండి అట్లా. ఈ 10.5 దగ్గర 4 ఇంచెస్, ఈ కింది వైపున ఈ కింది పార్ట్ దగ్గర 3.5 ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నోట్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ 4 ఇంచెస్, ఇక్కడ 3.5 ఇంచెస్. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి, చిన్న సైజు బ్లౌజ్లకైతే కొంచెం తేడా అవుతాయి మెజర్స్. సో ఇప్పుడు ఇక్కడ నుండి ఒక 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ మనం 3.5 తీసుకున్నాం, తర్వాత 2.5, 2.5 ఇంచులు. ఈ 2.5 ఇంచుల మార్కింగ్ దగ్గర నుండి 1.5 ఇంచులు పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని ఈ రెండు మార్కింగ్లను ఇక్కడ పై నుండి కర్వ్ షేప్లో ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఈ పార్ట్ కట్ అయిపోతుంది మనకి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. స్టార్టింగ్ నుండి 3.5, తర్వాత 2.5. తర్వాత ఇక్కడ మనం కర్వ్ స్కేల్తో కూడా ఈ మెజర్ అనేది ఇలా కర్వ్ అనేది తీసుకోవచ్చండి. సారీ, ఇలా ఈ ఆమ్ రౌండ్లోకి కలిపేసుకోవాలి. ఇక్కడ ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుండి ఈ విధంగా ఆమ్ రౌండ్ దగ్గరికి ఇలా కర్వ్ షేప్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ మనము నార్మల్గా బ్లౌజ్లకి ఇక్కడ చంక భాగం దగ్గర ఒక డాట్ పెడతాం కదా, అక్కడ ఆ డాట్ లాగా చూడండి ఒక పావు ఇంచు విడ్త్తో ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఖర్చుల కోసం అన్నట్టుగా నేను సైడ్ నుండి మీకు చిన్న మార్కింగ్ లాగా పెట్టేశాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మనం 2.5 తీసుకున్నాం కదా, ఆ 2.5 కట్ అయిపోతుందని చెప్పాను కదా, ఇక్కడ ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి మనం. ఇక్కడ పావు ఇంచు ఇక్కడ ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి నేను ఇక్కడ లైన్స్ డ్రా చేశాను, అక్కడ లైన్స్ ఉన్నాయి కదా, సేమ్ ఆ పార్ట్ ఈ పార్ట్ మనం ఇక్కడ కట్ అయిపోయి జాయింట్ అవుతుంది కదా, అందుకోసం. సో ఇక్కడ కింది వైపు ఒక 1 ఇంచ్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే మనం కట్ చేసి జాయింట్ చేస్తాం కదా, క్లాత్ అనేది పైకి వెళ్ళకుండా ఉండడానికి కోసం ఇక్కడ 1 ఇంచ్ అయితే ఎక్స్టెండ్గా తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇందులో కలిపేసి ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ పైకి, మనం షేప్ బెల్ట్ బ్లౌజ్ లాగానే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్లను కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ ఈ పాయింట్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి, పర్ఫెక్ట్ వస్తుంది ఈ విధంగా. ఈ రెండు టిప్స్ ఫాలో అయితే మాత్రం కింద ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, సైడ్కి కూడా మనం అక్కడ కట్ చేయడానికి ఎంత తీసుకున్నామో క్లాత్ దానికి ఎక్స్టెన్షన్ ఇక్కడ ఎక్స్టెండ్ చేసుకోవాలి మనం క్లాత్ అనేది. సో అప్పుడు మనం కట్ చేసి జాయింట్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ లాగినట్టుగా రావడం అలా కాకుండా ఉంటుంది. సో ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను ఇది పేపర్ కటింగ్ కాబట్టి సింగిల్ హ్యాండ్కే చూపిస్తాను. డబుల్ హ్యాండ్ కోసం క్లాత్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి మనం. క్లాత్ అయితే మనకి డబుల్ ఫోల్డ్ ఈ విధంగా 4 ఫోల్డ్స్ వేసుకొని కట్ చేసుకోవాలి. కానీ ఈ విధంగా ఒక రెండు వైపులకే అతుకొచ్చే విధంగా ఈ విధంగా మార్కింగ్ అనేది క్లాత్కి అయితే ఈ విధంగా పెట్టుకోవాలి ఫోల్డింగ్. కాకపోతే ఇప్పుడు మనకి ఇది క్లాత్ కాదు కాబట్టి పేపర్ కటింగ్ ఒక సింగిల్ ఫోల్డ్ మీదనే, అంటే సింగిల్ హ్యాండ్కి చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎంత ఉంది, 11.5 ఉందండి. సో నేను 12.5 తీసుకుంటున్నాను, ఎందుకంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా, పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ మనం కుట్ల కోసం తీసుకుంటాం కాబట్టి 12.5 అయితే తీసుకున్నాను. చూడండి కింద ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అని చెప్పాం కదా, 30 కంటే ఏబో నడుము ఉన్నదంతా వాటికి 3.5 హ్యాండ్ డౌన్, ఇది హ్యాండ్ డౌన్ అంటారు. ఈ హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుండి మనకు ఆమ్ రౌండ్ కొలత ఎంత ఉంది, బ్యాక్ పార్ట్లో తీసుకున్నాం కదా 17.25 ఇంచులు, అంటే దాంట్లో సగం ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకొని, అంటే పావుతక్కువ 9 ఇంచులు. మళ్ళీ 2 ఇంచులకి ఒక మార్కింగ్. మన మార్జిన్ ఎంత తీసుకుంటామో బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో అంతే, ఇక్కడ కూడా సేమ్. సో ఇక్కడ హ్యాండ్ ఇక్కడ 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.25 కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కరువు ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇక్కడ మీకు హ్యాండ్ కట్టింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే నేను సెపరేట్గా వీడియో అయితే చేస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఈ బ్లౌజ్ అనే కాదు, వేరే ఏదైనా కూడా, ఏ బ్లౌజ్ అయినా ఏ మెజర్ అయినా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో పోస్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. చూడండి ఇక్కడ చంకలోతు అనేది తీస్తున్నాను నేను. ఇది నెక్స్ట్ వీడియోలో చంకలోతు హ్యాండ్ పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేయాలనేది నేను చూపిస్తానండి. ఈ విధంగా అయితే పేపర్ కటింగ్, ఇప్పుడు నేను ఈ పేపర్ కటింగ్ వేసుకొని అన్ని బ్లౌజెస్ని కట్ చేస్తాను. So thanks for watching. Please subscribe my channel.